Good morning, welcome to super fast 50. బ్రెజిల్లో ఘోర విమాన ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో 62 మందితో వెళుతోన్న ఓపాస్ ఎయిర్లైన్స్కి చెందిన ATR 72 విమానం సాంకేతిక లోపంతో ప్రమాదానికి గురైంది. విమానం సావో పావులో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు వెళుతున్న సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. విమాన ప్రమాదానికి సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ATR నిర్మిత విమానం నియంత్రణ లేకుండా గాల్లోనే చక్కర్లు కొడుతున్నట్లుగా వీడియోలో కనిపించింది. 62 మందితో ప్రయాణిస్తున్న ప్రాంతీయ టర్బో ప్రాప్ విమానం ఒక్కసారిగా కుప్పకూలింది. ఈ ప్రమాదంలో విమానంలో ఉన్న వాళ్ళంతా దుర్మరణం పాలయ్యారు. ఈ మేరకు క్రాష్ సైట్ సమీపంలో అధికారులు వెల్లడించారు. అమెరికాలోనే అతిపెద్ద బయోటెక్నాలజీ కంపెనీ ఆమ్జెన్ తెలంగాణలో కార్యకలాపాలను విస్తరించనుంది. హైదరాబాద్లో కొత్తగా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ విభాగం ప్రారంభించనున్నట్లుగా కంపెనీ ప్రకటించింది. అమెరికా పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు శాన్ ఫ్రాన్సిస్కోలోని ఆమ్జెన్ R&D కేంద్రంలో company MD doctor David Rees, national executive mister Som చటోపాధ్యాయతో సమావేశమయ్యారు. ప్రపంచంలో పేరొందిన బయోటెక్ సంస్థ హైదరాబాద్లో తమ కంపెనీ అభివృద్ధి కేంద్రంగా ఎంచుకోవడం గర్వించదగ్గ విషయమని ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ప్రపంచ స్థాయి సాంకేతికతతో రోగులకు సేవ చేయాలని కంపెనీ ఎంచుకున్న లక్ష్యం ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉందన్నారు CM Revanth. Delhi liquor scam కేసులో అరెస్టై ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్న ఎమ్మెల్సీ కవిత సుప్రీంకోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఢిల్లీ హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ కవిత పిటిషన్ వేశారు. ఇదే కేసులో ఆప్ నేత మనీష్ సిసోడియాకు బెయిల్ రావడంతో కవిత సైతం తనకు ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేశారు. సోమవారం ఈ పిటిషన్ సుప్రీంకోర్టు విచారణకు రానుంది. ఈ నేపథ్యంలో కోర్టు విచారణ పట్ల ఉత్కంఠ నెలకొంది. ఇకపై రాష్ట్రాన్ని ఫ్యూచర్ స్టేట్ అనే ట్యాగ్ లైన్తో పిలుద్దామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. హైదరాబాద్ పునర్నిర్మాణంలో భాగంగా ప్రభుత్వం చేపడుతోన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్, అలాగే నెట్ జీరో సిటీ వంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులతో తెలంగాణ the future స్టేట్కు పర్యాయపదంగా నిలుస్తుందన్నారు. కాలిఫోర్నియాలో ఇండియన్ కాన్సులేట్ జనరల్ నిర్వహించినటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బిజినెస్ రౌండ్ టేబుల్లో టెక్ యూనికార్న్స్ సీఈఓలను ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. IT unicorn ప్రతినిధులంతా తెలంగాణకు రావాలని ఆహ్వానించిన సీఎం అందరం కలిసికట్టుగా సరికొత్త భవిష్యత్తును తీర్చిదిద్దుదామని పిలుపునిచ్చారు. అమెరికాలోని ప్రతి రాష్ట్రానికి ఒక ప్రత్యేక లక్ష్యాన్ని సూచించే విధానం ఉందని సీఎం ప్రస్తావించారు. న్యూయార్క్ స్టేట్ను అవుట్ ఆఫ్ మెనీ వన్ అని, టెక్సాస్ను లోన్ స్టార్ స్టేట్గా పిలవగా కాలిఫోర్నియాకు యురేకా అనే నినాదం ఉందని వివరించారు. భారతదేశంలో రాష్ట్రాలకు ఎటువంటి ప్రత్యేక నినాదాలేవీ లేవన్న ఆయన ఇప్పటి నుంచి తెలంగాణకు ఫ్యూచర్ స్టేట్ ట్యాగ్ లైన్తో లక్ష్య నినాదాన్ని పెట్టుకుందామన్నారు. ప్రపంచ టెక్ పరిశ్రమలకు తెలంగాణలో అనుకూలమైన వాతావరణం ఉందని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు.
పెట్టుబడులే లక్ష్యంగా అమెరికాలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పర్యటన కొనసాగుతోంది. రాష్ట్రాభివృద్ధిలో సీఎం రేవంత్ రెడ్డి పెట్టుబడుల వేట కొనసాగుతోంది. కాలిఫోర్నియాలో పలువురు గ్లోబల్ బిజినెస్ లీడర్లతో సమావేశాలు, చర్చలు జరుపుతున్నారు. ఇక ఈరోజు కాలిఫోర్నియాలోని పాలో ఆల్టోలో ప్రఖ్యాత అడోబీ సిస్టమ్స్ సీఈఓ శంతను నారాయణతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. ప్రపంచానికి హైదరాబాద్ అందించిన ప్రసిద్ధుల్లో ఒకరు శంతను నారాయణ అంటూ సీఎం రేవంత్ రెడ్డి కొనియాడారు. తెలంగాణలో ప్రజాప్రభుత్వం తలపెట్టిన హైదరాబాద్ 4.0 ఫ్యూచర్ సిటీ నిర్మాణం, యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ స్థాపన, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీ ఏర్పాటు తదితర ప్రణాళికలపై ఆసక్తి కనబరిచిన శంతను నారాయణ్ ప్రాజెక్టుల్లో భాగస్వాములు కావడానికి అంగీకరించినట్లు తెలిపారు. ప్రస్తుత డిజిటల్ యుగంలో సైబర్ సెక్యూరిటీ అనేది ఇంపార్టెంట్గా మారిందని తెలంగాణ డీజీపీ జితేందర్ అన్నారు. హైదరాబాద్లోని సెంట్రల్ కమాండ్ కంట్రోల్ రూమ్లో హ్యాకథాన్ 2024 కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన డీజీపీ జితేందర్ ప్రజల సేఫ్టీ, సెక్యూరిటీకి తెలంగాణ ప్రభుత్వం ప్రాముఖ్యత ఇస్తుందన్నారు. పెరుగుతున్న సైబర్ కేసులను అరికట్టడానికి తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరోను ఏర్పాటు చేసి చాలా కేసులను పరిష్కరించినట్టు డీజీపీ జితేందర్ వివరించారు. ఈ హ్యాకథాన్ ద్వారా వివిధ వెబ్సైట్లు, యాప్స్ల్లో ఉన్న లూప్స్ను కనిపెట్టనున్నారు. ఇలాంటి హ్యాకథాన్ ప్రోగ్రామ్స్ భవిష్యత్తులో కూడా నిర్వహిస్తామని వెల్లడించారు. 10 ఏళ్ల అధికారంలో ఉండి 8,000 కోట్లు ఖర్చు చేసి నీళ్లు ఇవ్వలేని దుస్థితి అప్పటి ప్రభుత్వాందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. గత ప్రభుత్వం ఇరిగేషన్ వ్యవస్థను నాశనం చేసి భ్రష్టు పట్టిస్తే దాన్ని సరిచేసి తాము నీళ్లు ఇస్తున్నామని భట్టి విక్రమార్క తెలిపారు. ఆగస్టు 15వ తేదీన ఎన్ఎస్పీ నుంచి వైరా కాలువకు నీళ్లిచ్చే కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి అమెరికా టూర్పై కేటీఆర్ చేసిన విమర్శలకు మంత్రి కొండా సురేఖ కౌంటర్ ఇచ్చారు. గత ప్రభుత్వం మిగిల్చిన రెవెన్యూ లోటును పూడ్చడానికి సీఎం రేవంత్ రెడ్డి రోజుకు 16 గంటలు శ్రమిస్తున్నారని తెలిపారు. అభివృద్ధికి సహకరించకపోతే పర్వాలేదు, కానీ అసత్యారోపణలు చేయొద్దని కేటీఆర్ను మంత్రి కొండా సురేఖ హెచ్చరించారు. ఫారెస్ట్ అధికారులను, సిబ్బందిని కాపాడుకోవడంలో ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. కొత్తగూడెం జిల్లా రేగుళ్లలో అటవీశాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో పాల్గొని మంత్రి పొంగులేటి మొక్కలు నాటారు. ఫారెస్ట్ అధికారులు, సిబ్బంది పాజిటివ్ వేలో తమ విధులు నిర్వర్తించాలని సూచించారు. కొన్ని ప్రాంతాల్లో తప్పులు జరిగి ఉండొచ్చని వాటిని సామరస్యంగా పరిష్కరించుకోవాలని సూచించారు. కొత్తగా అడవిలో చెట్లను నరికి పోడు సాగును ఎవరూ చేయవద్దని, గతంలో ఉన్న పోడు భూముల సమస్యను పరిష్కరించడానికి తమ ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు ఆయన. ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా మహిళల ఆర్థిక అభివృద్ధి సాధించి ఆత్మగౌరవంతో జీవించాలని మంత్రి పొంగులేటి అన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టరేట్లో ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ను మంత్రి పొంగులేటి ప్రారంభించారు. ఇది ప్రజాప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యమని మహిళలు ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అంతకుముందు కొత్తగూడెం నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న మంత్రి 1,50,00,000తో మంజూరైన సైడ్ డ్రైనేజీకి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావుతో కలిసి ప్రారంభించారు.
T20 ప్రపంచ కప్లో విజేతగా నిలిచిన భారత జట్టు సభ్యుడు పేస్ బౌలర్ మహమ్మద్ సిరాజ్కు ఇంటి స్థలం కేటాయిస్తూ తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. జూబ్లీహిల్స్లో 600 చదరపు గజాల స్థలాన్ని కేటాయించింది. T20 ప్రపంచ కప్ సాధించిన తర్వాత హైదరాబాద్ చేరుకున్న సిరాజ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశాడు. ఆయనకు టీమిండియా జెర్సీని కూడా బహుకరించారు. సిరాజ్ను అభినందించిన సీఎం హైదరాబాద్లో ఇంటి స్థలం, ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. ఈ మేరకు తాజాగా రాష్ట్ర ప్రభుత్వం ఇంటి స్థలం కేటాయిస్తూ జీవో జారీ చేసింది. అధికారం కోసం కాంగ్రెస్ ఎప్పుడు ఏ పని చేయదని వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అన్నారు. క్విట్ ఇండియా దినోత్సవం సందర్భంగా గాంధీ భవన్ నుంచి గన్ పార్క్ వరకు కాంగ్రెస్ సేవాదళ ర్యాలీ నిర్వహించింది. క్విట్ ఇండియా ఉద్యమ వ్యతిరేకులు ఈరోజు దేశాన్ని పాలిస్తున్నారని ఆరోపించారు. రాహుల్ గాంధీ కుటుంబం త్యాగాల కుటుంబం అని కొనియాడారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుపై కుట్ర జరుగుతోందని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఆరోపించారు. ప్రాజెక్టులు నిండు కుండల్లా మారినా కూడా నీటిని ఒడిసిపట్టుకునే చిత్తశుద్ధి, అవగాహన రాష్ట్ర ప్రభుత్వానికి లేదన్నారు. ఇక బంగారం లాంటి నీళ్లు బంగాళాఖాతంలో కలుస్తుంటే చూస్తూ కూర్చున్నారని మండిపడ్డారు. పాలమూరు బిడ్డను పదే పదే చెప్పే సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడి రైతులు కష్టాలు పడుతుంటే అమెరికాలో మిసిసిపి అందాలు చూస్తూ కూర్చుంటారా అని నిరంజన్ రెడ్డి ఫైర్ అయ్యారు. మీడియాతో చిట్చాట్లో పలు అంశాలు ప్రస్తావించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. కవిత కేసుకు సంబంధించి న్యాయ నిపుణులతో చర్చిస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుతం కవిత ఉన్న జైల్లో వసతులు బాగోలేకపోవడంతో ఆమెకు ఆరోగ్య సమస్యలు వస్తున్నట్లు వివరించారు. ఇలాంటి అంశాలపై లాయర్లతో చర్చించేందుకు ఢిల్లీకి వస్తే కవిత కేసు, బీఆర్ఎస్ పార్టీపై తప్పుడు వార్తలు రావడం బాధాకరమని కేటీఆర్ ఆవేదన వ్యక్తం చేశారు. కొడంగల్ నియోజకవర్గ రైతులు తెలంగాణ భవన్లో కేటీఆర్ను కలిశారు. సీఎం రేవంత్ రెడ్డి నియోజకవర్గం కొడంగల్లో ఫార్మా కంపెనీల కోసం భూములు ఇవ్వాలంటూ తమను ఇబ్బందులు గురిచేస్తున్నారని, ఈ విషయంలో తమకు అండగా నిలబడాలని దౌలతాబాద్ మండల రైతులు కోరినట్టు తెలుస్తోంది. దుద్యాల్ మండలంలోని హకీంపేట్, పోలేపల్లి, కుల్కచెర్ల గ్రామాల్లో దాదాపు 3000 ఎకరాల భూమిని రైతుల నుంచి బలవంతంగా తీసుకునేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోందని వాపోయారు. బీఆర్ఎస్ పార్టీ తరఫున అండగా ఉంటామని కొడంగల్ రైతులకు కేటీఆర్ వారికి భరోసా ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని కోరుతూ ఐఏఎన్టీయూసీ, అలాగే ఏఐటీయూసీ, సిఐటియు, ఐఎఫ్టియు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితో కొత్తగూడెం సూపర్ బజార్లోని గాంధీ విగ్రహం ఎదుట నిరసన తెలిపారు. కార్పొరేటర్లకు మోడీ ప్రభుత్వం ఉడిగించేస్తోందని తీవ్రంగా విమర్శించారు. దేశంలో కార్పొరేటర్లకు, వ్యాపారస్తులకు, బడా పారిశ్రామికవేత్తలకు అనుకూలంగా కేంద్ర ప్రభుత్వం తెచ్చిన 4 లేబర్ కోడ్ల రద్దుకు క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితో పోరాటం సాగిద్దామని పిలుపునిచ్చారు. రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి అడ్డా బోర్ దాండాలో ఎలుగుబంటి హల్చల్ చేసింది. పొలాల్లోకి వచ్చిన ఎలుగుబంటిని బంధించేందుకు రైతులు విశ్వ ప్రయత్నాలు చేశారు. అటవీశాఖ అధికారులకు సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలికి చేరుకున్న ఎలుగుబంటిని పట్టుకునేందుకు ప్రయత్నిస్తే పొలాల్లోకి పరుగులు తీసింది. ప్రజలను చూసిన భయపడిన ఎలుగుబంటి అధికారులకు ముప్పు తిప్పలు పెట్టింది.
వరంగల్కు చెందిన రాకేష్ తిరుమలలో రెండో పెళ్లికి సిద్ధమవుతున్న నేపథ్యంలో తొలి భార్య కూతురుతో వచ్చి గొడవ దిగింది. దీంతో పెళ్లి ఆగిపోయింది. రాకేష్ తిరుమలలో పెళ్లి చేసుకుంటున్నాడనే సమాచారం తెలుసుకున్న మొదటి భార్య సంధ్య హైదరాబాద్ నుంచి కళ్యాణ మండపానికి రావడంతో అక్కడి నుంచి అతను, అతని కుటుంబ సభ్యులు పరారయ్యారు. దీంతో మొదటి భార్య సంధ్య తిరుమల పోలీసులను ఆశ్రయించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేస్తున్నారు. పోలీస్ కమిషనర్ పేరిట 80 ఏళ్ల రిటైర్డ్ ఉద్యోగిని సైబర్ చీటర్స్ మోసం చేశారు. హైదరాబాద్ నుంచి డ్రగ్స్ ఢిల్లీకు పార్సిల్ అవుతున్నాయంటూ భయపెట్టి 22 లక్షల రూపాయలు వసూలు చేశారు. పోలీస్ కమిషనర్ నుండి ఫోన్ వచ్చిందనుకుని నమ్మిన బాధిత వృద్ధురాలు ఆమె అకౌంట్లో ఉన్న డబ్బులు సైబర్ చీటర్స్ అకౌంట్కు పంపించింది. జరిగిన విషయాన్ని వృద్ధురాలు తన కొడుకు చెప్పడంతో జరిగిన మోసాన్ని గ్రహించిన అతను సైబర్ క్రైమ్ పోలీసులు ఫిర్యాదు చేశాడు. కుమురం భీం ఆసిఫాబాద్ జిల్లా బారెగూడ గ్రామానికి రోడ్డు సౌకర్యం లేక పెళ్లాటోలు బురదలో కూరుకుపోయాయి. దీంతో పెళ్లి పెద్దలు, బంధువులు బురదలో నడుస్తూ నానా తిప్పలు పడ్డారు. శ్రావణ మాసంలో మంచి ముహూర్తాలు ప్రారంభం కావడంతో గ్రామంలో ఓ ఇంట్లో పెళ్లి ఉండగా బంధువులు, స్నేహితులు కలిసి సంతోషంగా పెళ్లికి వెళ్తుంటే గ్రామానికి రోడ్డు సౌకర్యం లేక నానా ఇబ్బందులు పడ్డారు. ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు తమ గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలని ప్రజలు కోరుతున్నారు. దొంగల్ని, దోపిడీదారుల్ని పట్టుకోమని పోలీసులను పెడితే పోలీసులే దొంగలుగా మారి ప్రజలు పీల్చి పిప్పి చేస్తున్నారని జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఒక ఎమ్మెల్యేగా ఉన్న తనపైనే 4 అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారంటే సామాన్య ప్రజలను ఇంకెంతగా వేధిస్తున్నారో అర్థమవుతోందన్నారు. ఓ కేసు విషయమై జనగామ పోలీస్ స్టేషన్కు వెళ్లిన న్యాయవాది దంపతులపై పోలీసులు చేసిన దాడిని ఖండిస్తూ బార్ కౌన్సిల్ ఆధ్వర్యంలో గత 4 రోజులుగా నిరసనలు చేపట్టారు. ఇందులో భాగంగా జనగామ జిల్లా కోర్టు ముందు అడ్వకేట్ల నిరసన దీక్ష చేపట్టగా దీక్షకు సంఘీభావం తెలుపుతూ గాయపడ్డ అడ్వకేట్ దంపతులను ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి పరామర్శించారు. మహబూబాబాద్ జిల్లా నరసింహులపేట మండలం జయపురం గ్రామంలో ఇటీవల ఓ బాబా గుర్రం మీద తిరుగుతూ హల్చల్ చేశాడు. ప్రజలు ఫిర్యాదు చేయడంతో బాబాతో పాటు మరికొందరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బాబాను అరెస్ట్ చేసి గుర్రాన్ని ఠాణాకు తరలించారు. స్టేషన్ ఆవరణలో వాహనాల పార్కింగ్ ప్రదేశంలో ఎస్ఐ సతీష్ గుర్రాన్ని కట్టేసి దాన్ని ఆనలా పాలనా చూస్తూ గడ్డి వేస్తూ కనిపించారు. మూగజీవాలపై ఎస్ఐ ప్రత్యేక అభిమానం చూపిస్తున్నారని ప్రజలు మెచ్చుకున్నారు. దేశానికి ఆరోగ్య గమ్యస్థానంగా తెలంగాణ అభివృద్ధి చెందుతుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. ప్రపంచ స్థాయి వైద్య సదుపాయాలతో వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరంగా హైదరాబాద్ ముందుందన్నారు. బేగంపేటలోని Asian ENT care centre, Vivekananda clinics నూతన శాఖను ఆయన ప్రారంభించారు. అనంతరం హాస్పిటల్స్లో అందజేస్తున్న వైద్య సేవలను డిప్యూటీ సీఎం భట్టి పరిశీలించారు. హైదరాబాద్లో గంజాయి సరఫరాపై ఎక్సైజ్ శాఖ ఉక్కుపాదం మోపుతోంది. ఏకకాలంలో దాడులు జరిపి భారీ ఎత్తున గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ధూల్పేటలో 2 కేజీలు పట్టుబడగా ఇద్దరు అరెస్ట్ అయ్యారు. అలాగే లిబర్టీ థియేటర్ వద్ద ఆదర్శ్ నగర్ ప్రాంతంలో 10 కేజీలు గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఇక బేగం బజార్లో కిలో గంజాయి, మంగళహాట్ పురానా పూల్ ప్రాంతంలో కిలో గంజాయిని సీజ్ చేసి ముగ్గురిని అరెస్ట్ చేశారు.
ప్రపంచ ఆదివాసీ గిరిజన దినోత్సవాన్ని హైదరాబాద్ హిమాయత్ నగర్లోని సిపిఐ రాష్ట్ర కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఆదివాసీలకు ప్రగతి ఫలాలు అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొత్త పథకాలు, కార్యక్రమాలను అమల్లోకి తీసుకొస్తామన్నారు. వీటిలో ప్రచారార్భాటం తప్పితే లక్ష్య సాధనలో చిత్తశుద్ధి కొరబడిందని చాడ వెంకటరెడ్డి ఆరోపించారు. కొండ కోనల్లో నివసించే ఆదివాసీ ప్రాంతాల్లో కనీస మౌలిక సదుపాయాలు, రహదారులు, విద్యుత్, మంచి నీళ్ల వ్యవస్థ కొరవడిందన్నారు. తమిళనాడు ఆరోగ్య శాఖ కార్యదర్శి సుప్రియా సాహు నిమ్స్ను సందర్శించారు. నిమ్స్లోని వివిధ విభాగాలను సందర్శించి రోగులకు అందుతున్న సేవలు అడిగి తెలుసుకున్నారు. వెల్నెస్ సెంటర్లో సివిల్ సర్వెంట్స్కి అందిస్తున్న సేవలను బీరప్ప వివరించారు. నిమ్స్లో అన్ని వర్గాల వారికి అందుతున్న సేవలపై సంతృప్తి వ్యక్తం చేశారు సుప్రియా సాహు. హాస్యనటులు బ్రహ్మానందం చేతుల మీదుగా హైదరాబాద్ అల్వాల్లో మీనా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభమైంది. ఆయనతో పాటు ముఖ్య అతిథిగా హీరోయిన్ సీరత్ కపూర్ పాల్గొన్నారు. ప్రత్యేక వసతులతో పాటు పేషెంట్స్కు తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందించడానికి <clears throat> hospital సంసిద్ధంగా ఉందని Meena super speciality hospital MD doctor Pandurangam తెలిపారు. కరుడుగట్టిన అంతర్రాష్ట్ర దొంగలను అరెస్ట్ చేశారు రాచకొండ పోలీసులు. వారి వద్ద నుంచి 2 కిలోల బంగారం స్వాధీనం చేసుకున్నారు. ముంబై నుంచి విజయవాడ వెళుతున్న ఆరెంజ్ ట్రావెల్స్ బస్సులు దోపిడీకి పాల్పడ్డారు దొంగలు. టిఫిన్ తినడానికి వెళ్లిన సమయం చూసి థార్ గ్యాంగ్ చోరీకి పాల్పడిందని రాచకొండ సిపి తెలిపారు. ఎల్బీ నగర్లోని వనస్థలిపురంలో 75 మీటర్ల జాతీయ జెండాతో తిరంగా ర్యాలీ నిర్వహించారు. మొత్తం 3 కిలోమీటర్ల మేర ఈ ర్యాలీ కొనసాగింది. బీజేపీ కార్యకర్తలు పాఠశాల విద్యార్థులతో కలిసి తిరంగ జెండా ర్యాలీ చేపట్టారు. బిఎన్ రెడ్డి నగర్ నుండి వనస్థలిపురం వరకు 3 కిలోమీటర్ల మేర ర్యాలీ నిర్వహించారు. అనంతరం స్వతంత్ర సమరయోధులను స్మరించుకుని 2 నిమిషాల పాటు మౌనం పాటించారు. శ్రావణ సంధ్య వేళ గరుడ పంచమి రోజున తిరుమల శ్రీవారు భక్తులకు అభయ ప్రదానం చేస్తూ దర్శనమిచ్చారు. లోక సంచార సంకేతంగా తిరుమాడ వీధుల్లో గరుత్మంతుడిపై విహరించారు స్వామివారు. గరుడ వాహన సేవ కనుల పండుగగా సాగింది. మహిళల కోలాటాలు, భక్తుల ఆపద మొక్కులతో తిరువీధులు సందడిగా కల్పించాయి. స్వామివారిని దర్శించుకున్న భక్తులు పులకించిపోయారు. రాష్ట్ర జిల్లా స్థాయిలో స్వాతంత్ర దినోత్సవ వేడుకల నిర్వహణపై ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర స్థాయిలో విజయవాడ మున్సిపల్ స్టేడియంలో 15 ఆగస్టు వేడుకలు నిర్వహించనున్నారు. ఉదయం 9 గంటలకు సీఎం చంద్రబాబు జెండా ఎగరవేయనున్నారు. కాకినాడ జిల్లాలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్వాతంత్ర వేడుకల్లో పాల్గొంటారు. మిగిలిన జిల్లాల్లో మంత్రులు జెండా ఆవిష్కరణలు చేస్తారు. అల్లూరు జిల్లాలో మాత్రం కలెక్టర్ జెండా ఆవిష్కరించనున్నారు. స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని భద్రతా దళాల గురించి గౌరవ వందనం కూడా స్వీకరించాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా విజయవాడలో గిరిజన శాఖ ఆధ్వర్యంలో కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి సీఎం చంద్రబాబు ముఖ్య అతిథిగా హాజరై ఆదివాసీలతో ముచ్చటించారు. గిరిజన సంప్రదాయ నృత్యాలు ఆకట్టుకున్నాయి. సీఎం చంద్రబాబు సైతం డోలు వాయించి ఆదివాసీ కళాకారులతో కలిసి కాలు కదిపారు. ఆదివాసీలంటేనే శౌర్యం, సహజ ప్రతిభా నైపుణ్యాలకు ప్రతీకని సీఎం చంద్రబాబు అన్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్మును ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళ్లాలని సీఎం చంద్రబాబు సూచించారు.
గ్రామాల్లో ఆధిపత్యం కోసం దాడులు చేస్తూ వ్యవస్థలను భ్రష్టు పట్టిస్తున్నారని మాజీ సీఎం జగన్ ఆరోపించారు. నంద్యాల జిల్లాలోని సీతారాంపురంలోని గాయపడిన వైసీపీ నాయకుడు సుబ్బారాయుడిని మాజీ సీఎం పరామర్శించారు. పోలింగ్ బూత్లో కూర్చున్న వైసీపీ నాయకులను చంపడానికి చూశారన్నారు. ఇక పోలీసుల సమక్షంలోనే లా అండ్ ఆర్డర్ను నాశనం చేస్తున్నారని వాపోయారు. సీతారాంపురంలో జరిగిన ఘటన రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు అనడానికి ఉదాహరణలో నిలుస్తుందన్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో మౌలిక వసతులు, మెడికల్ ఎక్విప్మెంట్స్ ఏర్పాటుపై ప్రత్యేక దృష్టి సారించినట్లు రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ తెలిపారు. నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో ఏర్పాటు చేసిన డయాలసిస్ సెంటర్ను మంత్రి ప్రారంభించారు. ఇక రాష్ట్రంలో అధికారం చేపట్టిన కూటమి ప్రభుత్వం 2 నెలల్లోనే పేదలకు మెరుగైన ఉచిత వైద్య సేవలు అందించేందుకు చర్యలు మొదలుపెట్టిందన్నారు. రాష్ట్రంలో చాలామంది కిడ్నీ బాధితులు ఉన్నారని, వారికి మెరుగైన ఉచిత వైద్యం అందించేందుకు సీఎం చంద్రబాబు ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తున్నారు. దీని స్ఫూర్తితో మరికొందరు స్వచ్ఛంద సంస్థలు, దాతలు కూడా విరివిగా డయాలసిస్ కేంద్రాల ఏర్పాటుకు ముందుకు రావాలని మంత్రి సత్యకుమార్ పిలుపునిచ్చారు. ప్రజా సమస్యలు వెంటనే పరిష్కరించేందుకు కృషి చేస్తున్నామని మంత్రి నారాయణ తెలిపారు. నెల్లూరు కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ప్రజల నుంచి వచ్చినటువంటి విజ్ఞప్తులపై మంత్రి నారాయణ స్పందించారు. వినతి పత్రాలు తీసుకోవడమే కాదు, ఇక వాటి పరిష్కారమే ప్రజా పరిష్కార వేదిక లక్ష్యమని తెలిపారు. 15 రోజులకు ఒకసారి కార్యక్రమం చేపడతామని, ఇది నిరంతర ప్రక్రియగా కొనసాగుతుందని మంత్రి నారాయణ తెలిపారు. రాబోయే రోజుల్లో ఆర్టీసీ బలోపేతం చేస్తామని రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. ఈ నెల 12న ఆర్టీసీ రవాణా శాఖలపై సీఎం సమీక్ష చేయనున్నారు. ఈ నేపథ్యంలో మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఆర్టీసీ పరిస్థితిపై అధికారులతో సమావేశమయ్యారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఉద్యోగ నియామకాలు, బలోపేతంపై చర్యలపై సమీక్షించినట్లు మంత్రి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. గత ప్రభుత్వంలో ఆర్టీసీ పూర్తిగా నిర్వీర్యం అయిందని, తాము బలోపేతం చేసే చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని 12 పోలింగ్ కేంద్రాల్లో ఈవీఎంల పరిశీలన నిర్వహించనున్నట్లు జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా తెలిపారు. ప్రస్తుతం నిర్వహించే ప్రక్రియ రీకౌంటింగ్, రీపోలింగ్ కాదని స్పష్టం చేశారు. ఈవీఎంల వెరిఫికేషన్ కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎన్నికల సంఘాన్ని అభ్యర్థించారని చెప్పారు. ఎన్నికల సంఘం సూచన మేరకు ఈ నెల 19వ తేదీ నుంచి 25వ తేదీలోగా ఈవీఎంల వెరిఫికేషన్ నిర్వహిస్తామన్నారు. ఈవీఎంల వెరిఫికేషన్లో బెల్ కంపెనీ ఇంజనీర్లు పాల్గొంటారని తెలిపారు. కోనసీమ జిల్లా రాజోలు లక్ష్మీనరసింహస్వామివారి ఆలయంలో శ్రావణ మాసం తొలి శుక్రవారం భక్తులు పూజలు చేశారు. శ్రీ రాజలక్ష్మి తాయారు అమ్మవారి సన్నిధిలో సామూహిక వరలక్ష్మి కుంకుమ పూజలు చేసి కార్యక్రమంలో సుమారు 350 మంది భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సామూహిక వరలక్ష్మి కుంకుమ పూజల యందు పాల్గొన్న ముత్తైదులందరికీ కూడా ఎటువంటి పూజా రుసుము లేకుండా అమ్మవారి రూపు, పూజా సామాగ్రి, ప్రసాదం ఉచితంగా పంపిణీ చేశారు.
కాకినాడ రూరల్ అచ్చంపేట ఆదికవి నన్నయ్య యూనివర్సిటీలో ప్రపంచ గిరిజన దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఎంఎస్ఎన్ క్యాంపస్ అధ్యాపకులతో కలిసి ప్రిన్సిపల్ ప్రశాంతి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ వేడుకల్లో కాకినాడ ఉమెన్స్ కాలేజీ విద్యార్థులు చేసిన గిరిజన నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. విద్యార్థులు చేసిన నృత్యాలు చూసి ఆనందించడంతో క్యాంపస్ ప్రిన్సిపల్ ప్రశాంత్ శ్రీవారితో కలిసి నృత్యం చేశారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని సోమప్ప జిల్లా పరిషత్ గర్ల్స్ హై స్కూల్లో ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి తనిఖీలు చేశారు. తనిఖీ చేసిన సమయంలో స్కూల్లో అనేక సమస్యలు టీచర్ల ద్వారా అడిగి తెలుసుకున్నారు. గర్ల్స్ హై స్కూల్లో దాదాపుగా విద్యార్థులు 350 మందికి పైగా ఉన్నారని, వీరికి ఉండాల్సిన టీచర్లు లేకపోవడంతో విద్యార్థులకు అనేక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ప్రకాశం జిల్లా పొదిలి ఆర్టీసీ బస్టాండ్లో జేబు దొంగతనాలు హల్చల్ చేస్తున్నాయి. ఆర్టీసీ అధికారులు, పోలీసులు స్పందించకపోవడంతో ప్రజలు, ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సీసీ కెమెరాలున్నా పర్యవేక్షణ లోపంతో పట్టించుకునే వారే లేరన్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి పొదిలి ఆర్టీసీ బస్టాండ్పై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి ఆర్టీసీ సీసీ కెమెరాలు పర్యవేక్షించాలని ప్రయాణికులు కోరుతున్నారు. ప్రత్యేకంగా పొదిలి డిపోలోనే ఎక్కువ చోరీలు జరుగుతున్నాయని ప్రయాణికులు ఆరోపిస్తున్నారు. శ్రీకాకుళం జిల్లాలో జూన్ 21 నుంచి 100 ఫోన్లను రికవరీ చేయడం జరిగిందని ఎస్పీ మహేశ్వరరెడ్డి చెప్పారు. కంప్లైంట్ రిజిస్టర్ చేసుకున్న వారిని అందరినీ కూడా ఇవ్వడం జరిగిందన్నారు. ఈ 100 ఫోన్ల కాస్ట్ 15 లక్షల వరకు ఉంటుందన్నారు. 618 ఫోన్లను ఇప్పటివరకు రికవరీ చేయడం జరిగిందన్నారు. కడప నగరంలోని కొత్త బస్టాండ్ అంబేద్కర్ సర్కిల్ వద్ద సిపిఐ, సిపిఎం పార్టీల వారు మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్నా కార్యక్రమం చేపట్టారు. భారత ప్రధానిగా ఉండడానికి మోడీ అనర్హుడంటూ విమర్శించారు. క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితో క్విడ్ కార్పొరేట్, క్విడ్ కార్పొరేట్ అనే నినాదంతో ముందుకు సాగుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజా సంఘాల, అనుబంధ సంఘాల కార్యకర్తలు పాల్గొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలం మా భూములు మాకు ఇవ్వండి లేదా పరిశ్రమలు స్థాపించనంటూ రైతులు మోకాళ్లపై తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన చేపట్టారు. గత 20 సంవత్సరాల క్రితం వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో పరిశ్రమలు స్థాపించారని, ఆ పరిశ్రమల్లో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని రైతుల వద్ద భూములు తీసుకున్నారని జిల్లా రైతు కార్యదర్శి పెద్దన తెలిపారు. ఇప్పటిదాకా అక్కడ పరిశ్రమలే స్థాపించలేదు. భూ హక్కు చట్టం ప్రకారం పరిశ్రమ స్థాపించకపోతే రైతుల భూములు తిరిగి వెనక్కి ఇవ్వాలని కలెక్టర్, ఆర్డీఓ, ఎంఆర్ఓలకు అనేక మార్లు వినతి పత్రాలు సమర్పించామన్నారు. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుపై సమీక్ష జరిపేందుకు జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఏర్పాటైంది. లోక్సభ నుంచి అధికార ప్రతిపక్షానికి చెందిన 21 మంది సభ్యులు ఇందులో ఉంటారని కేంద్ర మంత్రి ప్రకటించారు. అదనంగా ఈ కమిటీలో రాజ్యసభ నుంచి 10 మంది ఎంపీలు కూడా ఉంటారని తెలిపారు. కిరణ్ రిజిజు ప్రతిపాదనను సభ్యులు ఆమోదించారు. తెలుగు రాష్ట్రాల నుంచి ముగ్గురు ఎంపీలు జేఏసీలో ఉన్నారు. టీటీడీపీ తరపున లావు శ్రీకృష్ణదేవరాయలు, అలాగే Mahabubnagar BJP MP DK Aruna, Hyderabad నుంచి మజ్లిస్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ కమిటీలో సభ్యులుగా ఉన్నారు. మొత్తం 21 మంది లోక్సభ సభ్యులకు జేఏసీలో చోటు దక్కింది.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టైన ఢిల్లీ డిప్యూటీ సీఎం ఆప్ నేత మనీష్ సిసోడియాకు సుప్రీంకోర్టులో ఊరట లభించింది. షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేస్తూ సర్వోన్నత న్యాయస్థానం ఉత్తర్వులు ఇచ్చింది. 10 లక్షల వ్యక్తిగత పూచీకత్తు ఆ మొత్తానికి ఇద్దరు షూరిటీలతో ఆయన విడుదల చేయాలని కోర్టు ఆదేశించింది. ఈ సందర్భంగా కొన్ని షరతులు విధించింది. సిసోడియా తన పాస్పోర్ట్ను అప్పగించాలని, సాక్షులను ప్రభావితం చేయకూడదని ఆదేశించింది. లిక్కర్ స్కామ్ కేసులో గతేడాది ఫిబ్రవరి 26న సిబిఐ అధికారులు అప్పటి డిప్యూటీ సీఎంగా ఉన్న మనీష్ సిసోడియాను అరెస్ట్ చేశారు. ఇక ఆ తర్వాత ఈడీ కూడా కస్టడీలోకి తీసుకుంది. అరెస్ట్ అయిన 2 రోజుల తర్వాత మంత్రి పదవికి రాజీనామా చేశారు. 17 నెలలకు పైగా ఆయన జైల్లోనే ఉన్నారు. ఈ క్రమంలోనే బెయిల్ కోరుతూ మధ్య సుప్రీంను ఆశ్రయించారు. ఈ పిటిషన్లపై విచారణ జరిపిన justice BR Gavai, justice KV Viswanathan ధర్మాసనం తీర్పు వెలువరించింది. సిసోడియాకు బెయిల్ మంజూరు అవడం ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు హర్షం వ్యక్తం చేశారు. ఈరోజు నిజం గెలిచిందని, ఈ తీర్పు నియంతృత్వానికి చెంపదెబ్బ వంటిదన్నారు. సీఎం అరవింద్ కేజ్రీవాల్, సత్యేంద్ర జైన్ కూడా త్వరలోనే న్యాయం జరిగి జైలు నుంచి విడుదలవుతారని ఆశిస్తున్నామని ఎంపీ సంజయ్ సింగ్ ధీమా వ్యక్తం చేశారు. వినేష్ ఫోగట్ రజత పథకానికి అర్హురాలు అన్నారు క్రికెట్ దిగ్గజం సచిన్. అంపైర్ తీర్పునకు సమయం అవసరమైందని, వినేష్కు రజత పథకం వస్తుందని ఆశిద్దామంటూ ఎక్స్లో పోస్ట్ చేశారు. ప్రతి ఆటలోనూ నియమాలుంటాయని, వాటిని సందర్భోచితంగా చూడాల్సి ఉంటుందన్నారు సచిన్. స్వచ్ఛమైన ఆటతీరుతో వినేష్ ఫోగట్ ఫైనల్కు అర్హత సాధించిందన్నారు. ఫైనల్స్కు ముందు అదనపు బరువు కారణంగా అనర్హత వేసి రజత పథకానికి దూరం చేశారన్నారు. ఇందుకు సహేతుక కారణం కనిపించకపోవడంతో పాటు క్రీడా స్ఫూర్తి లోపించినట్లే అని సచిన్ ఎక్స్లో ట్వీట్ చేశారు. ఇక ఇవి వాటి సూపర్ ఫాస్ట్ 15 న్యూస్ విశేషాలు. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.